GTV Telangana news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లాలో గణేష్ నిమజ్జన శోభయాత్రను శాంతియుతంగా నిర్వహించుకోవాలని మల్టీ జోన్ 1 IG చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. శనివారం సాయంత్రం ఆదిలాబాద్ జిల్లాకు విచ్చేసిన మల్టీ జోన్ 1 IG ఎస్ చంద్రశేఖర్ రెడ్డి జిల్లా ఎస్పీ గౌష్ ఆలంతో కలిసి ఆదిలాబాద్ పట్టణంలోని ద్వారకానగర్ గణేష్ మండపం వద్ద గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. ఉత్సవ కమిటీ సభ్యులు, పోలీసు ఉన్నతాధికారులను తబాలా వాయిద్యాల నడుమ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గణనాథుని దర్శనం చేశారు. ఈ సందర్భంగా అక్కడి పూజారి వేద మంత్రోచ్చారణల మధ్య గణనాథునికి పూజలు అందించేలాగా ఐజీతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్టీ జోన్ IG చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గణేష్ నిమజ్జనానికి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ప్రశాంత వాతావరణంలో ప్రజలందరూ గణేష్ నిమజ్జన శోభయాత్ర ఉత్సవాలను జరుపుకోవాలన్నారు. ఇక అందరూ కలిసిమెలిసి 9 రోజుల పాటు వేడుకలను ఘనంగా జరుపుకున్నామని, అలాగే నిమజ్జన శోభయాత్ర సైతం శాంతియుతంగా జరుపుకుని ఉత్సవాలను ముగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు SP B Surender Rao, Adilabad DSP L Jeevanareddy, 1 town CI B Sunil Kumar పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యనయనాం గ్రహణ అత్యంత ఓం శ్రీ గణేశాయ శారదా గురుభ్యో నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. ఓం నమో వ్రాతపతయే, ఓం నమో వ్రాతపతయే గణపతయే ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ. ఓం నమో వ్రాతపతయే గణపతయే ప్రమథపతే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ నేత్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ఆచమకేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. హరి ఓం. శుభే శుభమూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రాశ్వేతः శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్షాఋతోః భాద్రపదమాసే శుక్లపక్షే శనివాసరే స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరుణే ఏవం గుణ విశిష్టాయం శుభతిథోః శ్రీవిమానస్య గోత్రోద్భవస్య. సార్ మీ గోత్రము సార్ శరగనుల గోత్రోద్భవస్య సార్ మీ పేరు చంద్రశేఖరి నామధేయస్య ద్రౌపది సమేతస్య మేడం పేరు సకుటుంబ మాధురి నామధేయస్య మీ ఇంటి పేరు సంపతి పరివారస్య సమస్త పరివారస్య వంశోద్భవస్య సార్ మీ గోత్రం సమస్త పరివారస్య నామధేయస్య అస్మాకం మమ సకుటుంబః సపరివారः క్షేమస్థైర్యः విజయ అభయ ఆయురారోగ్యः అభివృద్ధ్యర్థం ధర్మార్థः రాజరాజేశ్వరः స్వామినే భగవాన్ దేవత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే భగవాన్ దేవత శ్రీ మహాగణపతి దేవి దేవత అర్చన అర్చక పూజనంచ శ్రీ మహాగణపతి దేవి దేవత ప్రాప్రతిష్టాపన పూజనంచ అహం కరిష్యే.
ఓం నమో వ్రాతపతేః గణపతేః ప్రమదపతేః నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వర్ధమూర్తయే స్వాహ. సరే, కొద్దిగా పసుపు వేయండి కలిసానికి. సరే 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 సరే, ఒక నిమిషం. తీసేస్తాను. భవతి. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. ఓం శ్రీ ఉమామహేశ్వర స్వామినే భగవాన్ దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర భగవాన్ దేవతాభ్యో పార్వతీ పరమేశ్వర భగవాన్ की జై. బోలో గణేష్ మహారాజ్ की బోలో.
నగర్ గణేష్ మండలి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ ఉత్సవాలకు మేము పాల్గొనడం జరిగింది. 7వ తేదీ నాడు ప్రారంభమైన ఈ గణేష్ ఉత్సవాలు 9వ తేదీ, రేపు 9వ తేదీ నాడు కొన్ని నిమజ్జనాలు ఉన్నాయి. మళ్ళీ 11వ తేదీ నాడు చివరి నిమజ్జనాలు ఉన్నాయి. అయితే ఈ నిమజ్జనాలు ఈ సందర్భంగా భక్తులకు ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా మేము జిల్లా యంత్రాంగం అందరం అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి ప్రశాంతంగా నిమజ్జనం జరిగేటట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మా పోలీస్ శాఖ తరఫున కూడా తగిన సిబ్బందిని నియమించడం జరిగింది. గణేష్ మండపాల నుంచి నిమజ్జనం జరిగే ప్రాంతం వరకు ఎక్కడ ఎట్లాంటి భక్తులకు ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా, ఎట్లాంటి ప్రమాదాలు జరగకుండా మా శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ గాశాలం, కలెక్టర్ గారు అందరు కలిసి ఆల్రెడీ ముందస్తుగా సమావేశాలు ఏర్పాటు చేసి రేపు చేయాల్సిన, రేపు ఇంకా 11వ తేదీ నాడు, 11వ రోజు అంటే 17వ తేదీ నాడు చేయాల్సిన అరేంజ్మెంట్స్ గురించి అన్నీ చర్చించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నేను అన్ని జిల్లాలు పర్యటిస్తూ ఈరోజు ఆదిలాబాద్కు వచ్చాను. వచ్చి నేను కూడా రివ్యూ చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ నిమజ్జనాలు కూడా ప్రశాంతంగా ముగియడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాను.